మరొకసారి యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ యొక్క నూతన సంవత్సరపు శుభాకాంక్షలు యేసుక్రీస్తు నామములో అందరికీ తెలియచేస్తున్నాను. దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్లను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, ఆయన ఇచ్చిన భాగ్యమును బట్టి దేవునికి వందనాలు తెలియచేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అమాన సంఘపక్షముగా ఆయన ఇచ్చినటువంటి వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చున్నట్లు దేవుని యొక్క సన్నిధిలో మరి దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానిస్తూ, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలు నిజముగా మన జీవితాల్లో చాలినంతవి, మన జీవితాల్లో నమ్మదగిన దేవుడిగా ఆయన ఉంటున్నాడు. ఇదిగో నీకు కలగబోయేటువంటి, నీకు జరగబోయేటువంటి భవిష్యత్తులో నీ జీవితంలో నేను కలిగి ఉన్న ఆలోచన, భవిష్యత్తులో నీ జీవితంలో నేను కలిగి ఉన్న చిత్తాన్ని నేను నీకు బయలుపరుస్తున్నాను, నేను నీకు తెలియజేస్తున్నాను. అది ఏమిటి అంటే, ఆకాశ నక్షత్రాలను నువ్వు చేతనైతే లెక్కబెట్టు, అంతగా నీ సంతానాన్ని నేను విస్తరిస్తాను. అప్పుడు అబ్రహాంకి ఎంతమంది ఉన్నారండి? అబ్రహాము, ఆయన భార్య, అంతే కదా. చూడండి పదమూడవ అధ్యాయం ఆదికాండం మొదటి వచనాన్ని చదివినట్లయితే,
అబ్రా అబ్రాము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడానున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తు నుండి నెగేబునకు వెళ్ళెను.
ఇక్కడ మనం చూసినట్లయితే the journey of Abraham started with just three people. ఎంతమంది? ముగ్గురే. అందుకని అంటున్నాడు, అది ఆరంభములో మొదట కొద్దిగా ఉండొచ్చు, అయితే మహా అభివృద్ధి నేను ఎలాగ కలుగజేయనై ఉన్నాను, మహా అభివృద్ధి నీ జీవితంలో ఎలాగ కలగబోతున్నది అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఆయన చేయబోయేటువంటి అద్భుత కార్యాలు ఆయన మనకు బయలుపరిచేవాడుగా ఉంటున్నాడు, ఆయన మనకు తెలియజేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అబ్రహాముకి దేవుని ఈ యొక్క వాగ్దానం ఇచ్చినప్పుడు, నీ జీవితంలో నేను కలిగి ఉన్న ఆలోచన, అబ్రహాము నీ జీవితంలో నేను కలిగి ఉన్న నా చిత్తాన్ని నీకు తెలియజేస్తున్నాను. అది ఏమిటి అంటే మహా అభివృద్ధి నీకు కలుగుతుంది. అప్పుడున్నది అబ్రహాము ముగ్గురుతో ప్రయాణము ఆరంభించాడు. తరువాత మనం చూసినట్లయితే మోషే మాట్లాడతాడు ద్వితీయోపదేశ కాండములో, ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే,
మీ మీ దేవుడైన యెహోవా మిమ్ముని విస్తరింపచేసెను గనుక
మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపజేసిన గనుక,
నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు.
హల్లెలూయా, కలగబోయే సంగతులను, జరగబోయే సంగతులను అబ్రహాముకు తెలియజేసి, ఆయన తెలియజేసినటువంటి విషయాలను ఆయన చిత్త ప్రకారము, ఆయన ఆలోచన ప్రకారము ఆయన నెరవేర్చి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మోషే అంటున్నాడు, ఇదిగో మిమ్మలను విస్తరింపజేశాడు. అసలు ఐగుప్తుకి వెళ్ళింది ఎంతమంది? డెబ్బై మంది. అయితే ఇద్దరితో ఆరంభించినటువంటి ప్రయాణము, ఇద్దరితో ప్రయాణాన్ని ఆరంభించిన అబ్రహాము డెబ్బై మంది, డెబ్బై నుంచి లెక్కకు మించినటువంటి సంతానం. ఈనాడు మనందరము కూడా ఎవరము? విశ్వాసము ద్వారా అబ్రహాము సంతానమే. అందుకనే ఆనాడు అబ్రహాముతో అన్నాడు, ఇదిగో ఈ నక్షత్రాన్ని చేతనైతే నీవు లెక్క పెట్టమని. ఈనాడు దేవుని బిడ్డలమైన మనము ఎంతమంది ఉన్నామో ఎవరు కూడా లెక్క పెట్టరు. రోజు రోజుకి రోజు రోజుకి దేవుడు విస్తరింపజేస్తున్నట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. సో కాబట్టి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఆ దేవుడే నిన్ను నన్ను కూడా ఆశీర్వదించేటువంటి దేవుడు. అబ్రహాము జీవితంలో ఆయన కలిగి ఉన్న ఆలోచన, తలంపులు, చిత్తాన్ని నీ యొక్క నా యొక్క జీవితంలో కూడా ఆయన కలిగి ఉన్నాడు. అది ఆరంభము కొద్దిగా ఉండవచ్చు, అయితే దాని యొక్క అంతం అనేటువంటిది మహా అభివృద్ధి అనే విషయాన్ని మనము కలిగి ఈ నూతన సంవత్సరాన్ని ధైర్యముగా మనము ముందుకు కొనసాగించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. సో కాబట్టి కలగబోవు సంగతులను, ఎన్నడూ జరగనటువంటి సంగతులను తెలియజేయగలిగిన సమర్థుడైనటువంటి దేవుడు నీ జీవితంలో కూడా ఎన్నడూ ఊహించనటువంటి కార్యములను నీ జీవితంలో తెలియజేసి వాటిని నెరవేర్చే దేవుడు ఆయన. అబ్రహాముతో అంటున్నాడు, ఇదిగో రెండవది, సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబ్రహాము యొక్క సంతానము ద్వారా సర్వలోక మానవాళికి రక్షణ వచ్చిందనే విషయాన్ని మనము గమనించాలి. ఆయన కుమారుడైన దావీదు సంతతి నిరంతరము ఉంటదని దేవుడు వాగ్దానము చేశాడు. ఆ దావీదు కుమారుడుగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో జన్మించారు. చూడండి, దేవుని యొక్క ప్రణాళిక సర్వలోక మానవాళి విషయములో, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తము, కలగబోయేటువంటి జరగనటువంటి విషయాన్ని ఎలాగా ఆది కాండములోనే అబ్రహాముకు దేవుడు బయలుపరిచాడు. ఇదిగో సమస్త మానవాళి, సమస్త వంశములు నీ ద్వారా ఆశీర్వదించబడతాయి. యేసుక్రీస్తు ప్రభువును కూడా మనం చూసినట్లయితే his journey, his ministry started with twelve people. ఎంతమందితో ఆయన ఆరంభించాడు ఆయన పరిచర్య? పన్నెండు మంది శిష్యులు. Though the beginning was small, but the end will be increased. ఆయన పన్నెండు మందితో ఆరంభించినటువంటి పరిచర్య ఐదు వేలు, ఏడు వేలు, లక్షలు లక్షలు, కోట్లు. ఎంత అభివృద్ధి! జరగబోయేటువంటి విషయాలను ఆనాడే, కలగబోయేటువంటి విషయాలను ఆనాడే సర్వ శక్తివంతుడైనటువంటి దేవుడు అబ్రహాముకు బయలుపరిచినట్లుగా దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. యెహోషువ జీవితంలో కూడా మనం చూసినట్లయితే నిరుత్సాహంలో ఉన్నాడు యెహోషువ. తను నమ్ముకున్న నాయకుడు, తను నడిపిస్తాడు అని ఎదురు చూసిన నాయకుడు చనిపోవటంతో ఎంతో నిరుత్సాహములో ఉన్నాడు, అర్థము కాని పరిస్థితిలో ఉన్నాడు, భయముతో ఉన్నాడు, ఆందోళనతో ఉన్నాడు, నీరసల్లిపోయి ఉన్నాడు. అయితే అటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి యెహోషువకు దేవుడు జరగబోయే సంగతులను తెలియజేశాడు. హల్లెలూయా. ఒకవేళ నీవు కూడా బాధలో, నిరుత్సాహములో, కృంగిన స్థితిలో ఉన్నట్లయితే నీ స్థితిని చూసి దేవుడు నీ జీవితంలో చేయబోయే కార్యాలను ఆయన బయలుపరిచేవాడుగా ఉంటాడు. మోషే చనిపోయాడు. ఈ ప్రజలను ఎలాగ తీసుకెళ్ళాలి, ఏంటి మధ్యలో ఆగిపోయాం, నిరసిల్లినటువంటి స్థితి, ముందుకు కొనసాగలేనటువంటి పరిస్థితి. అయితే ఆయన నమ్మిన దేవుడు జరగబో వాటిని తెలియజేసేటువంటి వాడు, నెరవేర్చేవాడు అనే విషయాన్ని మర్చిపోయి ఎంతో మరి భయముతో, ఎంతో ఆందోళనతో కృంగిపోయిన స్థితిలో యెహోషువ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు మనం చూసినప్పుడు ఎంతో నిరుత్సాహం, మన జీవితాల్లో కూడా కొన్ని వెళుతున్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు నిరసిల్లేటువంటిది. అటువంటి పరిస్థితిలో దేవుడు మనలను విడిచిపెట్టడు. హల్లెలూయా. అటువంటి పరిస్థితిలో ఆయన నీ జీవితంలో కలిగి ఉన్న ఆలోచన, తలంపు, చిత్తమును బయలుపరిచేటువంటి దేవుడు ఆయన, దానిని నెరవేర్చేటువంటి దేవుడు ఆయన, మనను ప్రోత్సాహపరిచేటువంటి దేవుడు ఆయన, చేయబట్టి నడిపించేటువంటి దేవుడు ఆయన. కాబట్టి మోషే ఎదురుగా వెళుతున్నప్పుడు ఎన్నో అద్భుతాలు కనులారా యెహోషువ చూశాడు. చూశాడా లేదా? ఎన్ని అద్భుతాలు చూశాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడు. మోషేతో మాట్లాడిన మాటలు, మోషేకి ఇచ్చిన వాగ్దానములు దేవుడు ఎలాగ నెరవేర్చాడో ఇవన్నీ కన్నులారా చూసినప్పటికీ తన యొక్క జీవితంలో నిరుత్సాహం, తన యొక్క జీవితంలో నిస్సహాయ స్థితి, తను చూసినటువంటి కార్యాలను మరిచిపోయినటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. మనము కూడా మన జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను మర్చిపోతాం. ఒక కష్టం రాగానే, ఒక సమస్య రాగానే ఎన్నో అద్భుతాలు చేశాడు, వాటన్నింటినీ మనం మర్చిపోయి నీరసిల్లే వారముగా మనం ఉంటాం. అయితే మన దేవుడు ఎంత మంచి దేవుడు అంటే అటువంటి పరిస్థితుల్లో మనతో మాట్లాడే దేవుడు. హల్లెలూయా. విడిచిపెట్టడు ఆయన, వదిలివేయడు ఆయన. అటువంటి స్థితిలో ఉన్నటువంటి నిన్ను నన్ను చూసి నీకు నాకు కలగబోయే సంగతులను, ఎన్నడూ జరగనటువంటి సంగతులను, నీ జీవితంలో అభివృద్ధిని ఆయన నీకు బయలుపరిచేవాడు. తద్వారా మన జీవితంలో బలము. ఇదిగో యెహోషువ లే, వెళ్ళు, మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడుగా ఉంటాను. నీ వెళ్ళే స్థలములన్నిటినీ నీకు విజయాన్ని ఇస్తాను. అపజయముతో, ఆందోళనతో, నిరుత్సాహముతో, కృంగిన స్థితిలో, కదలలేని స్థితిలో నీ ఉన్నావు. ఇదిగో నేను ఎలాంటి వాడను, కలగబోయే వాటిని సృష్టించేవాడిని, నేను సృష్టికర్త అయిన దేవుడను, నా చిత్తాన్ని నెరవేర్చేవాడను, నా ఉద్దేశాలు నెరవేర్చేవాడను నేను, కనుక నీవు లే అని యెహోషువతో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. నీ యొక్క జీవితంలో కూడా నీవే స్థితిలో ఉన్నప్పటికీ, ఏ నిరుత్సాహంలో ఉన్నప్పటికీ, ఏ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ ఆందోళన, ఏ భయముతో నీ ఉన్నప్పటికీ, నీ యొక్క జీవితంలో గొప్ప కార్యములు చేయగలిగిన దేవుడు ఆయన, ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు ఆయన. అంతేకాదు, వాటిని మనకు బయలుపరిచి నెరవేర్చేటువంటి మహా గొప్ప దేవుడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరాన్ని ఆరంభించినటువంటి మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి అన్సర్టనిటీ ఉన్నదేమో, మన జీవితాల్లో కూడా ఇటువంటి భయము, ఆందోళన ఉన్నదేమో, ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఎలాగా ఈ సంవత్సరాన్ని ముందుకు కొనసాగింపగలమనే ఆలోచన, బాధ, అన్సర్టనిటీ బహుశా ఉండి ఉండదేమో. అయితే దేవుడు అంటున్నాడు, మీకు ఇప్పుడు అలాగున్నప్పటికీ ఈ సంవత్సరం అంతంలోకి వచ్చేటప్పటికి మహాసం హల్లెలూయా, ఇప్పుడు మీరు అన్సర్టనిటీతో ఉన్నారు, ఇప్పుడు మీరు అర్థము కాని స్థితిలో ఉన్నారు, ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు, ఇప్పుడు మీరు సమస్యలో ఉన్నారు, ఇప్పుడు మీరు అనుమానంలో ఉన్నారు, ఇప్పుడు ఎలాగా అనేటువంటి దుఃఖముతో మీరున్నారు. కానీ ఈ సంవత్సరం అంతములో అది మహా అభివృద్ధి. హల్లెలూయా. When we realize how great is our God, మన దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తివంతుడు, ఎంత మహా గొప్ప దేవుడు మనము రియలైజ్ అయినప్పుడు ఏ పరిస్థితినైనా మనము అధిగమించగలం. అందుకంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అంటున్నాడు. Is there anything hard for me? There is nothing impossible unto him. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. అటువంటి గొప్ప దేవుని యొక్క బిడ్డలము మనం. అటువంటి బిడ్డలమైనటువంటి మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు రకరకాల పరిస్థితులు వస్తాయి. అయితే వచ్చినప్పుడు నీవు నేను నీరసించటానికి వీలు లేదు. మనము నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు. మనము నమ్మిన దేవుడు మన జీవితాల్లో కలిగి ఉన్న ఆలోచనలు అతి గంభీరములు, మనకు అర్థము కావు. అటువంటి ఆలోచన తలంపులు మన జీవితాల్లో దేవుడు కలిగి ఉన్నాడనే నిర్ణయం, నిశ్చయతతో మనము ధైర్యముగా ఈ సంవత్సరాన్ని ముందుకు కొనసాగించగలం. కాబట్టి ఈ సంవత్సరంలో రకరకాల ప్రణాళికలు మీకుండే ఉండవచ్చు. ఈ సంవత్సరంలో రకరకాల ఆలోచనలు మీకు ఉండవచ్చు. ఈ సంవత్సరంలో రకరకాల హృదయ వాంఛలు బహుశా కలిగి ఉండవచ్చు. అయితే కలుగుతాయా లేవా, జరుగుతాయా లేవా, ఖచ్చితంగా ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు మహా అభివృద్ధిని కలుగజేస్తాను. I will increase you. నేను నిన్ను హెచ్చిస్తాను, నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్తాను. ఎందుకంటే నా ఆలోచనే, నా చిత్తమే నేను జరిగించేవాడిని. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము ఇప్పుడు అలాగున్నప్పటికీ మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ధైర్యముతో దేవునిని మనం స్తుతించాలి. ఎందుకంటే మనం నమ్మిన దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. ఆ యొక్క వాగ్దానాలను పొందుకున్నటువంటి మనము ధైర్యముతో మన విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగవలసిన వారం అంటున్నాం. పరిస్థితులు అననుకూలముగా ఉన్నప్పటికీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకు తెలియకుండా నీ జీవితంలో ఏది జరగదు. ఆయన అనుమతి లేకుండా నీ జీవితంలో ఏది జరగదు. కాబట్టి ఈ సమయంలో ఎలాగ నా జీవితంలో ఈ మహా అభివృద్ధి కలుగుతుంది, ఎలాగ ఈ అన్సర్టనిటీ నాలో నుంచి తొలగించబడుతుంది, ఎలాగ నేను చేస్తున్న పనిలో సఫలమవుతాను, ఎలాగ నేను చేస్తున్నది అది ముందుకెళ్తుందా మధ్యలో ఆగిపోతుందా, ఇటువంటి ఆలోచనలన్నిటినీ కలిగి ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుడు అంటున్నటువంటి మాట, ఇదిగో మహా అభివృద్ధిని నేను నీకు కలుగజేస్తాను. హల్లెలూయా.